Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే న్యూ మోడల్లను ట్రెండీగా ఉండే హెయిర్ క్లిప్ అనేది తయారు చేశానండి. మా పాపకైతే నేను హెయిర్కి పెట్టించాను, చూసారు కదా. ఒకటి బ్లూ, ఒకటి పింక్, ఇంకోటి బ్లాక్ అండి. నేను బ్లాక్ తయారు చేసి చూపిస్తాను. మనకి సైజ్ ఎంతలో కావాలో చూసుకుని మనకి ఎన్ని అంగుళాలతోటి ఎంత సైజ్ వస్తుందో నేను చెప్తానండి. చూడండి, మీకు నచ్చితే కనుక మన ఛానల్లో ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా మనం క్లాత్ని డబుల్ ఫోల్డ్ మీద 15 అంగుళాలు అనేది తీసుకోవాలండి. అలాగే పొడవు అంతే, అడ్డం అంతే. ఇంక ఇలాగా 4 మడతలు 4 లేయర్స్ వచ్చింది చూడండి. ఇలాగ మడత ఉన్న వైపుకి అయితే కొలుచుకుని చూసుకోవాలండి. 7.5 7.5 వస్తుంది, ఎటు చూసినా 7.5 వస్తుంది. 15 అంగుళాలు పొడవు, 15 అంగుళాలు అడ్డం తీసుకోండి. అలా తీసుకుంటే క్లాత్ సరిపడా వస్తుందండి. ఇంకా మనం చిన్న సైజే కావాలనుకుంటే మనకి 12 అంగుళాలు పొడవు, 12 అంగుళాలు అడ్డం తీసుకుంటే చిన్న సైజ్ వస్తుందండి. నేను పింకు చూసారు కదా, హెయిర్కి చివర పెట్టించాను. ఆ హెయిర్కి పెట్టించింది అయితే 12 అంగుళాలేనండి. ఇప్పుడు ఇది హెయిర్కి పైన పెడదాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నేను కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. లైక్ ఇవ్వడం వల్ల మనకు డబ్బులు ఖర్చు ఏమి ఉండదు ఫ్రెండ్స్. నేను చేసే పనిని కొంచెం గ్రోత్ రావడానికి మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇది డబల్ లేయర్ మీద ఉంది కదా, ఒక లేయర్ అయితే తీసేసానండి. ఒక లేయర్ మీద ఇంక చూడండి, ఇలా రౌండ్గా ఉన్న స్టీల్ ప్లేట్ కానీ మూత కానీ డబ్బా షేప్లో ఉన్నది ఏదైనా సరే ఇలాగ రౌండ్గా ఉన్నది చూసి ఈ రౌండ్ చుట్టూరు అయితే ఒక మార్క్ అనేది ఇచ్చండి. ఇలాగ బాల్ టైప్లో ఉండాలండి, ఇలా రౌండ్గా. ఇంకో లేయర్స్ వచ్చేసి డబ్బా షేప్లోను కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. హెయిర్ మన ఛానల్లో అయితే హెయిర్ బ్యాండ్ అనేది వీడియో పెట్టాను కదండి, అదైతే మంచి గ్రోత్ వెళ్ళింది, అలాగే సక్సెస్ కూడా వచ్చింది. అలాగే ఆశిస్తున్నానండి మీరు అందరూ కూడాను నా ఛానల్లోనూ నేను పెట్టే వీడియోని ప్రతి ఒక్కరు ఇష్టపడతారని, లైక్ ఇస్తారని, షేర్ చేస్తారని, అలాగే కామెంట్ పెట్టండి నేను చేసే పని ఎలా ఉందన్నది. సబ్స్క్రైబర్ చేసుకోండి కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలాగ కట్ చేసి మనం ఇలా రౌండ్గా షేప్ ఇచ్చిన తర్వాత దీనిపైనండి క్లాత్ అనేది ఇంక ఇలాగ ఈ విధంగా పైన బాల్ ఇచ్చండి. ఇది సీదా చూసుకోండి. సీదా చూసుకుంటే మనకి పైన ఖర్చు మనం చూసుకోవాలండి, లోపల బయట క్లాత్ అనేది చూసుకోవాలి. నేనైతే ఇది చుట్టూరు స్టిచ్చింగ్ అనేది వేసేసిన తర్వాత ఈ ప్లేట్ చుట్టూరు మళ్ళీ వేసుకుంటున్నాను చూడండి. ఇలా రౌండ్గా మనం మార్క్ అనేది ఇచ్చేసామంటే ఏమైందంటే చక్కగా దీని చుట్టూరు ఒక స్టిచ్ అనేది వేసేసుకుని వేస్ట్ ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలాగ కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా డబ్బా షేప్లో ఉన్నది ఇంకోటి, నేను డబల్ లేయర్ అని చెప్పాను కదండి, మొత్తం 4 లేయర్స్ వచ్చింది. 2 లేయర్స్ అయితే ఇలా రౌండ్గా అన్నది మీకు గీసి చూపించాను, డ్రాయింగ్ వేసి చూపించాను కదండి. ఇది ఇంకొక లేయర్ అండి. దీన్ని కూడాను సీదా మీద చూసుకుని మనకి లోపల ఉల్టా చూసుకుని వేసుకోవాలండి. అంటే మనకి దీని క్లాత్ని బట్టి చూసుకోండి.
రివర్స్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూరు ఖర్చులు ఏమైనా ఉంటే కనుక దారపువ్వులు శుభ్రంగా నీట్గా కట్ చేసుకుని దీని చుట్టూరు కూడా ఒక రంగులో మార్జిన్లో అయితే చుట్టూరు స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడాను మనం మూలలో షేప్ అనేది ఇవ్వాలండి. ఇదేమో చక్కగా సమోసా షేప్లో వస్తుందండి. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, నేను మొన్న పోస్ట్ చేసిన వీడియోలోనైతే బుల్ స్టాండ్ అనేది నేను పెట్టాను మీషోలో అని చెప్పాను కదా, ఆ స్టాండ్తో అయితే వీడియో తీసానండి. షేక్ అవుతుంది, మిషన్ మీదే పెట్టి తీసానండి. వీడియో షేక్ అవుతుందండి, ప్లీజ్ అండి అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలోనైతే నేను కవర్ చేసుకుంటాను. ఇంకా వీడియోని తీసే విధానం బాగా తీస్తానండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ గట్టా చూసిన వాళ్ళైతే మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోని మిమ్మల్ని చూడమని, నేను చేసే పనిని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. నేను చేసే పని అనేది మీకు నీట్గా ఎలా వేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అన్నది తెలిసిద్ది. మీరు స్కిప్ చేశారంటే కనుక వీడియో అర్థం కాదండి. చూడండి, ఇలా డబల్ లేయర్ ఉంది కదా, నేను చుట్టూరు అన్నది నాలుగు పలకలుగా డబ్బా షేప్లోను స్టిచ్చింగ్ అనేది చేశాను కదండి. ఇంకా ఇదిగోండి, సింగిల్ లేయర్స్ని ఇలా ఎడదీసుకున్న తర్వాత డబల్ లేయర్ని ఇలాగా ఒకటిగా చేసి దాని కాట్ అన్నది పెట్టండి. కాట్ పెట్టుకుని క్లాత్ అంతా లోపలికి మడిచేయండి, వెనక్కి రివర్స్ చేయాలి. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఒక పెన్సిల్ లాంటిది తెచ్చుకుని నాలుగు మూలలు కూడాను ఇలాగ ఒత్తుకుంటూ చక్కగా చేతితో అదుముకుంటూ షేప్ అన్నది తీయండి. షేప్ అవుట్ అయితే అస్సలు బాగోదండి. ఇది బటర్ఫ్లై హెయిర్ క్లిప్ అండి. దీనికి చాలా మంచి గ్రోత్ అనేది వస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది మన ఛానల్లో ఇలా మంచి మంచి టిప్స్ తోటి, మంచి మంచి వీడియోలతోటి డిఫరెంట్గా చేయాలనేది ఆలోచన ఉందండి. నాకు చిన్నతనం కానించి కూడా నాకు కొంచెం కుట్టుపూలు అలాగా అల్లికలు అల్లే ఇష్టం ఉంది కాబట్టి నెక్స్ట్ వీడియోలోనూ హెయిర్ బ్యాండ్లు అలాగే హెయిర్ క్లిప్ అనేది పెట్టాను కదండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను పౌచులు, మనకు ఫోన్ పెట్టుకునే పౌచులు, అలాగే మనీ పెట్టుకోవడానికి, అలాగే మనకి హ్యాండ్ బ్యాగు, అలాగే చిన్న చిన్న బ్యాగ్స్ అలాంటివన్నీ స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు గ్రోత్ రావడం ఒకటే కాదండి, మరి 10 మందికి వీడియో చూస్తారు. అది చూడడం వల్ల నన్ను ఆదరిస్తారని, వాళ్ళు చూడడం వల్ల కొంచెం నా ఛానల్ ముందుకు పోతుంది, వ్యూస్ అన్నది పెరుగుతుంది అని ఆశ అండి. మీకు ధన్యవాదాలే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడాను. నన్ను ఇంతవరకు మానిటైజేషన్ దాకా తీసుకొచ్చారు. అలాగే గూగుల్కి కూడాను నేను యాడ్ పిన్ అనేది వస్తే దానికి కూడా అప్లై చేసుకుంటానండి. కొంచెం నాకు పిల్లలు ఎడ్యుకేషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ చదువుల కోసం అయితే కొంచెం నాకు ఏదన్నా ఒక సహాయపడ నేను చేసే పని నాకు ఏదో ఒక పాప కన్నా చదువుకు వస్తుంది, చదివించుకోగలుగుతాను అని నేనైతే చాలా కష్టపడుతున్నానండి. ఈ వీడియోలు చేయడానికి కారణం కూడా అదే. అంటే నాకు ఆశ అయితే ఏమి లేదు, ఏదో వచ్చి పడిపోవాలి, మనం పెద్దోళ్ళం అయిపోవాలి అనే ఆలోచన ఆశ అయితే నాకు లేదండి. కాకపోతే మనం కష్టపడి బతుకుతున్నాం కాబట్టి ఇలాగా మంచిగా ఏదైనా వీడియోలు చేసుకుని అని దీని మీద ఏదో లక్షలు వచ్చేస్తే నేను సంపాదించేసి పెద్దవాళ్ళం అయిపోవాలనే ఆలోచన కాదండి. కొంచెం చన్నీళ్ళకే వేడి నీళ్ళు, వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా, ఎడం చేయికి కుడి చేయలాగా, కుడి చేయికి ఎడం చేయలాగా అలా సహాయపడతామని కానండి. పిల్లల చదువుల కోసం నేను ఇంత పోరాడేది. అందుకే అడుగుతున్నానండి, ఒక లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ ముందుకు పోద్ది. నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోలు ప్రతి ఒక్కటి కూడా మీరు కామెంట్ అనేది పెట్టండి, మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. నేను ట్రయాంగిల్ షేప్లో అన్నది, డబ్బా షేప్లో ఉన్నది స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇది రౌండ్గా ఉన్నది స్టిచ్చింగ్ చేసాను చూసారు కదా. నేను మాట్లాడేదానికి నేను చేసే పనికి సంబంధం లేకపోయినా సరే నేను చెప్పాలనే చెప్పేశానండి. ఇంకో దీన్ని ఇలా కాటు పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా కాటు పెట్టుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడాను విడిగా లోపల నుంచి రివర్స్ చేసేయాలండి. కాటు పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. రెండు సెకండ్ లేయర్కి కూడా కాటు అనేది పడకూడదు. ఇలా కాటు పడిందంటే మనకి షేప్ అవుట్ అయిపోయే అవకాశం ఉందండి. ఎందుకంటే రెండు వైపులా కూడా బెజ్జాలు ఉంటాయి. అలా బెజ్జాలు పడినాయి అంటే కనుక మనకి షేప్ అవుట్ అయిపోద్దండి. ఇలా అవుట్ అయిపోయిందంటే కనుక మనకి ఫినిషింగ్ అనేది రాదు. ఇలా రెండు వైపులు బెజ్జాలు రాకూడదండి. ఒక వైపునే కాటు పెట్టుకుని చక్కగా రివర్స్ చేసుకుని దీని చుట్టూరు కూడా క్లాత్ని చక్కగా గోరుతోటి ఇలాగా గీరుకుంటూ చుట్టూరు కూడా చపాతీ షేప్లోను రౌండ్గా బాల్ లాగా వచ్చింది చూసారు కదండి. ఇలా చేసుకోవాలండి. ఇలాగ చేతితోటి అయితే అదుముకుంటూ ఇలా చేసుకుంటారండి. చాలా నీట్గా బాగా వస్తుంది. ఇలా చేతితో అద్దుకోండి. ఇలా బాగా ఎంత బాగా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మధ్యలోకి స్కేల్ తోటి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక గీత అనేది ఇచ్చేయండి. ఇలా మార్క్ అనేది పెట్టుకుంటే దానికి మధ్యలోకి ఇలాగా ఒక మార్క్ అనేది గీయండి. రెండు కూడా అంతేనండి. నేను తయారు చేసి పెట్టిన క్లాత్లకి మధ్యలోకి ఇలాగ రఫ్ అనేది ఇచ్చేయండి. గోరుతో రఫ్ ఇస్తే మధ్యలోకి పడుతుంది. దాన్ని ఇప్పుడు మార్క్ తోటి అయితే ఒక గీత ఇచ్చేసేయండి. సేమ్ దీనికి కూడా అంతేనండి. ఇప్పుడు దీనికి ఇచ్చినట్టే దీనికి కూడానండి. దీనికైతే మధ్యలో కాదండి, ఇంక ఇలా క్రాస్గా ఇచ్చేసి దీన్ని మధ్యలో ఫోల్డ్ చేసి ఇంక ఇలా చూసుకోండి మనకి ఎక్కడ దాకా వస్తుంది అన్నది చూసుకుని చక్కగా హెచ్చు తగ్గులు అనేది ఏమి లేకుండా ఇప్పుడు నీట్గా చూసారు కదండి. సమోసా షేప్లో ఉంది, అదేమో చపాతీ షేప్లో ఉంది, ఇదేమో సమోసా షేప్లో ఉందండి. <laughs> సరదాగా అన్నానండి. ఇప్పుడు దీనికి కూడాను ఒక మార్క్ అనేది ఇచ్చేస్తే మనకి సమానంగా మధ్యలోకి ఉన్నట్టు ఉంటుందండి. ఇప్పుడు ఒక దారాన్ని 4 పేటల కింద పోసుకుని మనకి ఉక్స్కి కాజాలకి ఎలా వేస్తాం దారాన్ని ఎక్కించుకుని పొడవుగా ఉంచుకోండి. ఇలా ఉంచుకున్న తర్వాత చూడండి నేను ఎలా షేప్ ఇచ్చాను. ఈ షేప్ ప్రకారమే మనం దారంతో అయితే ఇలాగా పావు అంగుళానికి పావు అంగుళానికి ఇలా గుచ్చుకుంటూ సూదితోటి అయితే ఇలా గుచ్చుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఒక్క పావు అంగుళం విడిచిపెట్టి ఇంకో పావు అంగుళానికి పొడుచుకుంటూ పావు అంగుళానికి పొడుచుకుంటూ ఇలాగా సేమ్ దానికి కూడా అంతేనండి. ఇలాగ దారాన్ని ఎక్కించుకుంటూ పావు అంగుళానికి ఇలాగ తీసుకుంటూ వెళ్ళాలండి. ఇది బటర్ఫ్లై మోడల్ అండి. క్లిప్ వస్తుంది, చాలా నీట్గా అందంగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడమని అయితే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. వీడియో కనుక పూర్తిగా చూడకుండా మనం చేసే పని ఏంటన్నది తెలవకుండా ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయ్యే వరకు చూడమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ చివరి వరకు ఇలాగ సూది దారంతో అయితే పావు అంగుళానికి ఒకటి పావు అంగుళానికి అలాగా పొడుచుకుంటూ గుచ్చుకుంటూ తీసుకుంటూ ఈ చివరి దాకా తెచ్చేయండి. తెచ్చేసిన తర్వాత దీనికి కూడా చూసారా గాలిపటంలా ఉంది కదా, ఇంకోండి ఇక్కడ కూడా పావు అంగుళానికి నేను ఏలు పెట్టి చూపించిన దగ్గర ఒక పావు అంగుళానికి వదిలిపెట్టి నేను మార్క్ ఎక్కడైతే గీసానో ఆ మార్క్ మీద నుంచి అలాగా గుచ్చుకుంటూ సూదితోటి పొడుచుకుంటూ ఈ చివరి వరకు కాటు నేను మార్క్ ఇచ్చిన వరకు కూడాను అదిగోండి చక్కగా ఏళ్ళ మధ్యతోటి అలా పెట్టుకుని క్లాత్ని కొంచెం కొంచెం జరుపుకుంటూ పావు అంగుళానికి పావు అంగుళానికి అలాగా గుచ్చుకుంటూ అలాగ చివరి వరకు వెళ్ళిపోవాలండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. నాకు ఇలాంటివన్నీ చేయాలని చాలా ఇష్టంగా ఉంది. అయితే బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఖాళీ లేదు, పెట్టట్లేదు 2 రోజులు బట్టి అనుకుంటున్నారేమో మన ఫాలోవర్స్కి అయితే చెప్తున్నానండి. నిజంగా ఖాళీ లేదు కానీ నాకు ఇలాంటివన్నీ చేయాలంటే చాలా ఇష్టం అండి. ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎందుకో తెలియదు కానీ చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుందండి. ఇంకా డిఫరెంట్గా మోడల్ మోడల్గా మంచిగా పౌచులని, బ్యాగ్లని, అలాగే మనకి మనీ పెట్టుకోవడానికి పౌచులని అలాగే డిఫరెంట్గా చేసుకోవాలని చాలా అంటే చాలా ఇష్టం అండి. వీడియో ఎలా వచ్చింది అన్నది మీరు కామెంట్ పెట్టండి. దీనికి రిజల్ట్ ఎలా వస్తుంది అన్నది కూడా మీ చేతిలోనే ఉందండి. ఎందుకంటే హెయిర్ బ్యాండ్స్ అనేది నేను తయారు చేశాను, మన ఛానల్లో ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోనే నన్ను ఇక్కడ మానిటైజేషన్ దాకా తీసుకెళ్ళిందంటే కారణం ఆ వీడియో ఒకటేనండి. అయితే అంత హైలైట్ అయ్యింది ఆ వీడియోని, నిజంగా చెప్తున్నానండి. ఆ వీడియో మీద నేను ఇంత హైలైట్ అయ్యి నేను మానిటైజేషన్ దాకా వస్తానని అయితే నాకైతే తెలియదండి. తర్వాత అర్థమైంది నాకు. అలాగే నేను చేసే పని కూడా ఇది కూడా చాలా డిఫరెంట్గా న్యూ మోడల్లో హెయిర్ క్లిప్ అనేది, అది కూడాను బటర్ఫ్లై మోడలు. చాలామంది కూడాను ఇవి పిల్లలు బయట చాలామంది కావాలని చేయించుకుని మరీ పెట్టుకుంటున్నారండి మ్యాచింగ్ డ్రెస్సుల మీదకి. అయితే పింక్ చూపించాను కదా నేను, చూడండి తర్వాత చెప్తాను. ఇంకో ఈ చివరి వరకు అయిపోయింది కదా, ఇక్కడ నుంచి మనం దారాన్ని ఒక ఏలుతోటి అయితే క్లాత్ని జరుపుకుంటూ ఈ ఒక ఏలుతోటి అయితే ఇలాగ క్లాత్ని దారం లాక్కుంటూ ఆ దారాన్ని ఏలు మీద 2 మడతలు 3 మడతల మీద అలాగ ఫోల్డ్ చేసి తిప్పుకోండి. ఆ దారాన్ని తెగిపోయేదాకా తేవద్దు, అలాగ మడత వేసుకోండి, ఏలు మీద మడత వేసుకోండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత దగ్గరికి అలా కుచ్చులు అనేది వరుసగా వంజి పెట్టుకుంటూ రావాలండి. నేను ఆ దారం కనిపిస్తలేదు, వైట్ దారం పెట్టానండి. వీడియోని నేను పెట్టేది స్కిప్ చేసేసాను. దారం కూడా తెగిపోయిందండి. అయితే తెగిపోయేసరికి నేను దారం మళ్ళీ అది తీసేసి వైట్ దారాన్ని 4 పేటల మీద 4 వరుసలు పోసుకుని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది అలాగా చేత్తో కుట్టుకుంటూ వచ్చానండి. అది వీడియోలో అయితే స్కిప్ చేసేసాను, వీడియోలో ఎంత ఎక్కువ వస్తుందని చెప్పేది అది తీసేసానండి. చూడండి ఇంక ఇలా నేను ఫోల్డ్ చేసాను చూసారా, ఇలా మధ్యలోకి పట్టుకున్నాను. అటు ఇటు కూడా ఖర్చులు చక్కగా నీట్గా పట్టుకుని ఆ దారంతో చుట్టూరు 2-3 వరుసలు అలా తిప్పేసి గట్టిగా లాగపట్టి ఆ దారంతో ముళ్ళు వేసుకోవాలండి. 2-3 పేటలో ముళ్ళు అనేది పడిపోయిందండి. క్లాత్ చాలా టైట్గా గట్టిగా అనేది ఉంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో బటర్ఫ్లై. ఇప్పుడు షేప్ అనేది తెలిసిద్దండి. ఇది షేప్ అవుట్ అవ్వకుండా మనం తిప్పుకునే విధానం కూడా ఉంటుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు నిజంగా నేను ఇంత పర్ఫెక్ట్గా చేయగలుగుతానని నాకు కూడా తెలియదండి, అంత బాగా వచ్చింది. మా పాప హాస్టల్ నుంచి అయితే ఇలాంటి హెయిర్ క్లిప్ అనేది ఒకటి పెట్టుకొచ్చిందండి. అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉందండి. అది కూడాను క్లాత్ తోటి తయారు చేసిందండి. వాళ్ళ ఫ్రెండ్దంట ఇచ్చిందంట గిఫ్ట్గా. ఆ గిఫ్ట్ అయితే మా పాప పెట్టుకొచ్చింది. మనం ఎందుకు చేయకూడదు ఇలాంటివి, మన ఛానల్లో మనం కూడా చేసి పెడదాము ఇలాంటి వీడియోని, మంచి గ్రోత్ వస్తుంది, మన ఫాలోవర్స్ కూడా చాలా మంచిగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా నేర్చుకున్న వాళ్ళు అవుతారు. బిగినర్స్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా ఉన్న వాళ్ళకి ఇలాంటి ఐడియాలతోటి మంచి మంచి టిప్స్ తోటి అయితే ఇలాంటివి చేయాలండి. ఎందుకంటే నా ఛానల్ పేరులోనే ఉంది ట్రెండీ టైలరింగ్ అని. ఇలాంటి కొంచెం అప్పుడప్పుడైనా ట్రెండీగా చేయకపోతే మనకి ఆ ఛానల్కి పేరు పెట్టుకున్నందుకు న్యాయం చేయాలి కదండి ఆ ఛానల్కి. నిజంగా చెప్తున్నానండి. చూసారా షేప్ అనేది తెలిసింది, బటర్ఫ్లై షేపు ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో చూడండి. అసలు నిజంగా ఇలాంటి వర్క్ నేర్చుకోవడం ఒక అరుదుగా, అది మన అదృష్టం అండి. ఇంకా ఇలాంటి ఎన్నో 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 ఉన్నాయండి మనం తెలుసుకునేవి, నేర్చుకునేవి, 10 మందికి చూపించి నేర్పేవి కూడా చాలా ఉన్నాయండి. మీరు కూడాను నేర్చుకోండి ఇలాంటివి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంత బాగా అనిపించింది కదా చూడండి. దీని మధ్యలో ఇంచు అయితే నేను ఒక 4 అంగుళాల పొడవు ఉన్నది, ఒక అంగుళం వెడల్పు ఉన్నది, మధ్యలోకి ఇలాగ ఫోల్డ్ చేసి ఒక అర అంగుళాన్ని ఇలా స్టిచ్చింగ్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇలా మధ్యలో స్టిచ్ చేసిన తర్వాత ఈ చివరి వరకు చేయండి. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గమ్ము, ఇది థ్రెడ్ బ్యాంగిల్స్ బొటిక్ షాపుల్లోనైతే తెచ్చానండి. అంటే మనకి మగ్గం వర్కులు చేస్తారు కదా బ్లౌజులకి, ఆ షాప్లో తీసుకొచ్చాను, జంగారెడ్డిగూడెంలో మార్వాడి షాప్లో. చూసారా, ఇది చాలా కాస్ట్ అండి, చాలా రేటు ఉంది దీని మీద, 250 ఎంతో ఉంది. అయితే ఇది చాలా పవర్ఫుల్ అండి. అసలు ఏలికి అంటుకుంది, ఏలు అక్కడికక్కడ నాకు నలుపు వచ్చేసిందండి. అదంతా సర్ఫ్ తోటి వదిలి చాలా టైం పట్టింది. చాలా జాగ్రత్తగా అంటించాలండి క్లాత్ మీద ఇది. నేనైతే ఇది సెకండ్ టైం అనుకుంటూ వాడేది నేను. బొటిక్లోనైతే థ్రెడ్ బ్యాంగిల్స్కి నా బ్లౌజులకి అయితే ఇలాంటి షేప్లోనైతే ఇలా చూసానండి నేను. వాళ్ళు బ్లౌజులకి అయితే హ్యాంగింగ్స్ అనేది ఇంక ఈ విధంగా వేసారండి. మనకి బొటిక్లోను మగ్గం వర్క్ బ్లౌజ్కి వాళ్ళు బటర్ఫ్లై మోడల్లోను హ్యాంగింగ్స్ వేసారండి ఆ వర్క్ తోటి. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే నేను వీడియో అన్నది చేసుకోవాల్సింది, ఫోటో అన్నది తీయాల్సింది, మన ఛానల్లో చూపిద్దునండి. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.
ఇలా గమ్ముతోటి అయితే అంటించేసేసి మనకి ఇంట్లో క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పులు విడిగైనా సరే షాపుల్లో దొరుకుతాయండి, ఫ్యాన్సీ స్టోర్ రూమ్లో దొరుకుతాయి, మనం ఇల్లు ఎక్కడైనా తెచ్చుకోవచ్చు. ఇలా గమ్ము పోసేసి క్లిప్ని అంటించేసేసి ఒక కింద ఒక ఏలు పైన ఒక ఏలుతోటి పెట్టి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన క్లాత్ తోటి ఒక అంగుళం క్లాత్ని మధ్యలో ఫోల్డ్ చేస్తే అర అంగుళం వస్తుందండి. ఈ క్లాత్ మీద కూడాను మధ్యలోకి ఇలా గమ్ము అనేది వేసేసి బాగా జిగురుగా ఉందండి ఇది, అసలు అంటుకుంటూ ఊడతలేదు. ఇలాగ పైన క్లాత్ అనేది ఇలా మడిచి లోపలికి వెనక్కి తిప్పేయాలండి. అలా వెనక్కి తిప్పేసిన తర్వాత దీనికి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ ఉంచుకుని మిగతాది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలండి. క్లిప్ అయితే జరిగిపోకుండా అది గమ్ము ఆరిపోయే వరకు కూడాను చాలా టైట్గా ఏలుతోటి అయితే పట్టుకోవాలండి. చూసుకోండి, చాలా నీట్గా చేసుకోవాలి ఈ పని అయితే. చాలా మంచిగా వచ్చిందండి, అసలు చాలా బాగా వచ్చింది. బటర్ఫ్లై మోడల్ అంటే సింపుల్గా తీసేసేది ఏం కాదండి, చూడడానికి చాలా లుక్గా ఉంది. నేను బ్లౌజ్ మీద కూడాను చాలా బ్లౌజులకి బొటిక్ షాపుల్లోనూ బటర్ఫ్లై మోడల్ హ్యాంగింగ్స్ ఇచ్చారండి. హెయిర్ బ్యాండ్కి అలాగే హెయిర్ క్లిప్కి అయితే మనం చూసి చాలా విచిత్రంగా అనుకుంటున్నాం, కానీ వాళ్ళైతే ఈ అన్ని వర్కులు చేసేవాళ్ళనండి. ఈ చివరికి క్లిప్పు ఈ చివరి నుండి ఆ చివరి వరకు గమ్ము పోసి క్లిప్ని పైకి లేపకుండా చూడండి, ఆ చివరికి ఈ చివరికి కూడా గమ్ము పోసి అలా కొద్దిగా ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే అది బాగా నీళ్ళలాగా ఉంది చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో. బాగా ఆరిపోయి ఉంది కదా, చాలా బాగుంది చూడండి. ఇంక ఇలాగ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది అయిపోయిన తర్వాత, సారీ గమ్ అంటించడం అనేది అయిపోయిన తర్వాత ఆరిపోనివ్వాలండి. ఆరిపోనిచ్చిన తర్వాత దీనిపైన మనకి స్టోన్స్ అనేది అంటించుకుందామండి. ఫ్రంట్లోను మధ్యలోను గమ్ము అయితే అంటించేసి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు గోల్డ్ కలర్ పూసలు అలాగే ముత్యం పూసలు అండి, నేను 2 రకాలు తీసాను ఇక్కడ. అయితే చుట్టూరును మధ్యలోను ముత్యం పూసలు వైట్ పెట్టి దాని చుట్టూరు గోల్డ్ పూసలతో అయితే డిజైన్ చేశానండి. నా దగ్గర అయితే క్లాతులు ఇప్పుడు పౌచులకి అలాగే బ్యాగ్స్కి హ్యాండ్ బ్యాగ్లకి అలాగే క్లాతులు అన్నీ తెచ్చుకోవాలండి. కొంచెం నేను అవన్నీ చూసుకుని మనీ ప్రాబ్లం ఉంది కాబట్టి కొద్దిగా అవన్నీ చూసుకుని నేను కటింగ్ వీడియోలకి అయితే చేయాలని అయితే అనుకుంటున్నానండి. అలాంటి చేయడానికి కూడా కొంచెం నాకు డబ్బులు అవి చూసుకున్నాక అవి కూడా కొనుక్కొచ్చిన తర్వాత అలాంటి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అనేది పెడతానండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇగోండి నేను డిజైన్ అయితే ముందు గోల్డ్ కలర్ పూసలు అయితే పెడుతున్నాను. ఈ చుట్టూరు అయిపోయిన తర్వాత మధ్యలోను గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోనైతే వైట్ ముత్యం పూసలు అయితే పెడతానండి. వీడియో వచ్చేసి చాలా నీట్గా ఉంది. అలాగే నేను చేసిన పని కూడా బాగుందండి. ఇది కలంకారీ పీసు జాకెట్ ముక్కలో నుంచి తీసిన క్లాత్ అండి. ఎంత మంచిగా అనిపించిందంటే అంత బాగుందండి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ ఛానల్లో మంచిగా ఈ వీడియోకి కూడా గ్రోత్ రావాలని అయితే కోరుకుంటున్నానండి. మన వ్యూవర్స్కి అయితే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. కొంచెం వీడియోని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ తోటి ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకోవాలని అయితే ఇష్టపడుతున్నాను. నన్ను కూడా మీరు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నానండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. మీకు నచ్చితే కనుక కామెంట్ అన్నది చేయండి, మీ కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. ప్లీజ్ అండి. Thanks for watching. Bye bye. మంచి టిప్స్ తోటి అయితే నెక్స్ట్ వీడియో.